రైతు బంధు రుణమాఫీ మీద ఆశలు వదులుకోవాల్సిందేనా? ఎందుకంటే రైతు బంధు రుణమాఫీ విషయంలో సర్కార్ చేస్తున్న నిర్లక్ష్యం, అజాగ్రత్త వల్లనే మెల్లమెల్లగా వీటి మీద ఆశలు నశించిపోతున్నాయి. ఎందుకంటే మెయిన్గా ఊర్లలో ఉన్న పబ్లిక్లో రైతులు మాకు మార్పు కావాలి, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మేము అనుకున్న సాయం మాకు దక్కుతుంది. అందులో మెయిన్ వచ్చేసి రైతు బంధు రుణమాఫీ ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ పాలన అన్నాడు కదా, మాకు బరాబర్ న్యాయం చేస్తాడని నమ్మి ఊర్లలో ఉన్న జనాలు కాంగ్రెస్ కి ఓటేసి గెలిపిస్తే ఇప్పుడు గద్దెనెక్కిన తర్వాత ఈ రైతు బంధు రుణమాఫీ ఊసే ఎత్తడం లేదు. సరే, చేసిన మొత్తంకే చేయలే అని అనట్లే, చేసిండు. కానీ ఎంతవరకు వాళ్ళే రైతులా, వాళ్ళు ఓటేస్తేనే గెలిచిందా? రైతు బంధు రుణమాఫీ టాపిక్ గురించి మనం ఈ వీడియోలో డీప్ గా డిస్కస్ చేద్దాం. ఇప్పుడు రైతు బంధు రుణమాఫీ విషయంలో రైతు బంధు గురించి కాసేపు పక్కకు పెడితే రుణమాఫీ రుణమాఫీ విషయానికి వస్తే మాకు ఎప్పుడెప్పుడు రుణమాఫీ జరుగుతుంది, ఎప్పుడు మేము తెచ్చుకున్న రుణాలు మాఫీ అయితే అని ఓ దిక్కు రైతన్నలు చాలా అంటే చాలా ఘోరంగా ఎన్నో ఆశలు పెట్టుకొని ఎదురు చూస్తారు. ఇంకొంతమంది అయితే ఒకవేళ రెండు లక్షల లోపే రుణమాఫీ అన్నారు కదా, మరి రెండు లక్షల మీద ఉన్న పైసలు ఉంటే మా రుణమాఫీ కాదేమో అన్న భయంతోని ఆ పైనున్న చిల్లర లక్ష రూపాయలు, యాభై వేలు, ఇరవై వేలు వీటి కోసం వడ్డీలు తీసుకొచ్చి దళార్ల దగ్గర కానీ సేట్ల దగ్గర కానీ వడ్డీలకు తీసుకొచ్చి వాళ్ళ దగ్గర బంగారం ఉంటే బంగారం, కమ్మలు ఉంటే ఏది చిన్న పూస బంగారం ఉన్నా కూడా అమ్మేసుకొని మరి ఆ పైనున్న రుణాలు తీర్చేస్తున్నారు. కానీ ఈ రెండు లక్షల రుణమాఫీ మాత్రం ఇంతవరకు కాలేదు. ఇది ఏదో మీది మీది మాటలకు ఎవరో మాట్లాడుకుంది చెప్తున్నది కాదు, ఖుద్దు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేసే మీటింగ్స్ లో బాజాప్తా బయట పెట్టిరు. ఇంకా ఊర్లల్లో ఒక ఊరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊరు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఊర్లో ఇంకా వంద మందికి రుణమాఫీ కాలేదు, పూర్తిగా రుణమాఫీ జరిగిందే లేదని ఎమ్మెల్యేసే సర్కార్కి రిక్వెస్ట్లు పెట్టడం, మీటింగ్స్లలో అడగడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఎన్నో మీటింగ్స్ ఎన్నో సభలలో కూడా చూసినాం. ఇదేదో బయట పార్టీ వాళ్ళు like B R S, B J P, other parties ఎవరైనా వీళ్ళ మీద నిందలేయడానికి, సర్కార్ని దూషించడానికి ఈ వ్యాఖ్యలు చేసిరంటే ఏమైనా అనుకోవచ్చు. కానీ ఖుద్దు సొంత పార్టీ లీడర్సే ఇంకా రుణమాఫీ పూర్తి కాలేదు అని ఒక ట్విస్ట్ ఇస్తే సర్కార్ ఇక్కడ ఫెయిల్ అయిపోయినట్టే కదా. ఇంకోటి, రెండు వేల ఇరవై మూడు గెలిచినప్పుడు డిసెంబర్ తొమ్మిది నాటికి సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా పూర్తిగా రుణమాఫీ చేసేస్తాం, మీరు ఎలాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఆ విషయంలో మీరు భయపడాల్సిన అవసరమే లేదని చెప్పిన ముఖ్యమంత్రి ఇప్పటికీ సోనియా గాంధీ రెండు బర్త్డేలు చేసుకుంది, ఇంతవరకు రుణమాఫీ జరిగిందే లేదు. మరి దీన్ని ఏమన్నట్టు?
ఇవన్నీ తెలియకుండా స్టిల్ రైతులు మాకు రుణమాఫీ అవుతుంది, ఇవాళ కాకపోతే రేపు అవుతుంది అని ఎదురు చూస్తారు. కానీ ఇవేవి తెలియకుండా పాపం అమాయక రైతులు కాంగ్రెస్ని నమ్మి ఓటేసి గవర్నమెంట్ మాకు సాయం చేస్తుందని నమ్మి గెలిపించి ఇంకా ఎదురు చూస్తారు. స్టిల్ కొన్ని ఊర్లలో ఇంకా ఇంకా ఎదురు చూపులు అలానే ఉన్నాయి. ఇవాళ కాకపోతే రేపు అవుతుంది అని వాళ్ళని వాళ్ళే సమర్థించుకోవడం, ఓ విధంగా గవర్నమెంట్ని దూషించకుండా ఆ చేస్తారు ఇవాళ కాకపోతే రేపు చేస్తారు అని ఎదురు చూస్తారు. కానీ మీరు ఆ ఎదురు చూపులు మానుకోవాల్సిందే. ఎందుకంటే government already full pack up చేసేసింది. ఈ రుణమాఫీ ఏదైతుందో ఇది ఒడసగొట్టేసినాం, వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో రుణమాఫీ ఉంది కదా, ఇది ఒడసగొట్టేసినాం, ఇది అయిపోయింది అని వాళ్ళు ప్యాకప్ చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో ముప్పై వేల కోట్లున్న రుణమాఫీని ఇరవై వేల కోట్ల రుణమాఫీ చేసేసి అయిపోయింది ఇక కడమ పదివేల కోట్లు మాకు సంబంధం లేదు, మా దగ్గర ఇన్నే ఉన్నాయి, మేము ఇంతే చేస్తాం అని వాళ్ళు అనుకొని ఆ రుణమాఫీ ముచ్చట్నే మర్చిపోయారు. ఇది తెలియకుండా రైతులు ఇంకా ఎదురు చూస్తారు. కాబట్టి ఈ రుణమాఫీ అనేది గవర్నమెంట్ ఎప్పుడు చేస్తుంది, ఏం చేస్తుంది అని ఎదురు చూసి ఇంకా అప్పులు తెచ్చుకొని అప్పుల పాలైతే కాకండి. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పట్లో రుణమాఫీ చేసే పరిస్థితే లేదు. ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఏది చక్కగా అమలు చేసింది లేదు. అందులో మెయిన్ రైతులకు కావాల్సిన రుణమాఫీ తీర్చేది ఉంటే ఎప్పుడో తీరుస్తుండే కదా, ఇంకా తీర్చలేదంటే మీరు అక్కడనే అర్థం చేసుకోవాలి. ఒకవేళ తీర్చినా కూడా ఇరవై వేల కోట్లు చేసినప్పుడే ఈ పదివేల కోట్ల లెక్క కాదు, అప్పుడే చేస్తుంది. ఎందుకు చేయలేదు? చేయొద్దని డిసైడ్ అయ్యారు కాబట్టి చేయలేదు. కాబట్టి మీరైతే ఈ రుణమాఫీ విషయంలో ఎదురు చూపులు మానుకోవాల్సిందే. ఇక మెయిన్ వచ్చేసి రైతు బంధు. రైతు బంధు ముచ్చటకు వస్తే ఇక అవుతుంది, రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది అని రైతు బంధు పైసలు పడతాయి, రైతు బంధు పైసలు పడతాయి అని ఊరికే ఫోన్లు ఓపెన్ చేసి చెక్ చేసుకున్నాడు తప్ప ఆ రైతు బంధు పైసలు పడ్డదే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ రైతు భరోసా వాళ్ళు గెలిచినప్పటి నుంచి ఫస్ట్ రైతు భరోసా ఇచ్చినాం కదా హామీ అన్నట్టు ఆడాడ ప్రసాదం పంచినట్టు బంద్ చేసారు. సెకండ్ అంటవా కథం దాన్ని ఎత్తేసిరు. సెకండ్ దాని గురించి మాట్లాడలే. సెకండ్ తీయాల్సిన టైంకి ఫస్ట్ది ఆ నెల రెండు నెలల ముందు ఇచ్చేసి కథం అది ఆడికే ప్రసాదం పంచినట్టు పంచి సెకండ్ ఎత్తేసిరు. ఇక మూడోది అంటారా దాన్ని ఊసేలేదు. జనవరి ట్వంటీ సిక్స్త్ కన్నారు రైతు బంధు పైసలు టకీ టకీ మని మీ ఫోన్లలో రైతు బంధు మెసేజ్లు పడుతూనే ఉంటాయని చెప్పిన ముఖ్యమంత్రి మార్చ్ థర్టీ ఫస్ట్కి డెడ్ లైన్ పెట్టిండు. కానీ ఇది ఏప్రిల్ ఏప్రిల్ ట్వంటీ టూ ఇంతవరకు రైతు బంధు పైసలు పడ్డదే లేదు. ఇది తెలియకుండా రైతులు ఇంకా వస్తాయి, ఇవాళ కాకపోతే రేపైనా వస్తాయి, లేట్ వస్తాయి, మనం ఊర్లలో ఉన్నాం కదా సర్వర్ లేదేమో అందుకే లేట్ వస్తాయి అని ఆశలు పెట్టుకోరు. ఈ విషయం మేము రుణమాఫీ చేస్తాం, రైతు బంధు ఇస్తామని బయట ఎవరో చెప్తే ప్రజలంతా నమ్మకపోయే వాళ్ళేమో, అంత నమ్మకం పెట్టుకోకపోయే వాళ్ళేమో. ఇది ఖుద్దు అధికార పార్టీయే మేము మీకు రుణమాఫీ చేస్తాం, రైతు బంధు పైసలు ఇస్తామని నమ్మించి మోసం చేస్తే రైతులు ఇంకోసారి ఈ సర్కార్ని నమ్ముతారా? అస్సలే ఎట్టి పరిస్థితుల్లో నమ్మరు. ఎందుకంటే ఏ సర్కార్కి రానంత వ్యతిరేకత గడిచిన సంవత్సరంన్నర కాలంలో సొంతం చేసుకుంది జస్ట్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. సంవత్సరంన్నర కాలంలో ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా అమలు చేసింది లేదు. అనంగన అయిపోతుందా, పైసలు ఉండొద్దా, పైసలు ఉండొద్దా అని అంటారు. రెండేళ్లు దగ్గరగానికి వస్తుంది, ఇంతవరకు దిక్కు దివానా లేదు. ఈ రైతు బంధు పైసలే అనుకుందాం, ఇది మూడో రైతు బంధు, ఇంతవరకు ఇవ్వలేదు. ఇంకా రెండు నెలలు అయితే వానాకాలం వస్తుంది, అప్పుడు ఇంకో రైతు బంధు వస్తుంది. కథం ఇది ఎగ్గొట్టేసి అది ఇస్తారేమో. వచ్చినే వచ్చినే చాలని ఆనందపడాలా, లేకపోతే అసలే రాకుండా పోతున్నాయని బాధపడాలా? అసలు ఏం అర్థం కాని పరిస్థితులు ఉన్నారు రైతు. ఈ రైతు బంధు పైసల విషయంలో ఆ, కేసీఆర్ గవర్నమెంట్ చాలా తప్పులు చేసింది. వాళ్ళు తక్కువ అంటే గవర్నమెంట్ని గవర్నమెంట్ని కంపోజ్ చేయడం కాదు, ఇక్కడ వాళ్ళు చెప్పిన మాటలే చెప్తున్నాం. వాళ్ళు ఎవరికి పడితే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేసేసిరు. మన సర్కార్ అట్లా కాదు, అందాల్సిన వాళ్ళకే న్యాయంగా పైసలు అందుతాయి అని చెప్పి నాలుగు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే రైతు బంధు పైసలు అన్నారు. కానీ ఇంతవరకు ఊర్లలో నాలుగు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు పూర్తిగా రాలేదు. ఇది కూడా రుణమాఫీ లెక్కనే సగం సగం జరిగింది. నాలుగు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు కూడా ఇగొస్తాయి పైసలు, అగొస్తాయి. ఎందుకంటే పంట కోసం ఈ గడిచిన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో పంట కోసం చేసిన అప్పులు, కూలి పైసలు కానీ, ట్రాక్టర్కి కానీ, దున్నడం కోసం కానీ, విత్తనాలు కానీ, వీటన్నిటి కోసం తెచ్చిన అప్పులు ఉంటాయి కదా. రైతు భరోసా అంటే ఏంది? రైతులకు భరోసా ఇవ్వడం. వాళ్ళు ఏదైనా పంట పెట్టుకున్నా, వాళ్ళు పంట వేసినప్పుడు గవర్నమెంట్ మీకు అండగా ఉంటది, మీకు భరోసా ఇస్తుంది. ఏ రూపంలో భరోసా? మాట రూపంలో కాదు. మాట రూపంలో ఎవరు భరోసా ఇచ్చినా అది చెల్లదు. పైసల రూపంలో మీకు భరోసా ఇస్తున్నామని చెప్పి భరోసా అన్న మాట భరోసా లెక్కనే ఉంది తప్పితే అది నోటికి వరకు అందిందే లేదు. గవర్నమెంట్ ఇంతవరకు పూర్తిగా సాయం చేసిందే లేదు. ఇప్పుడు కూడా మంత్రులు చెప్పిరు, మా సుట్టపోలకు మా దగ్గర వాళ్ళకే వాళ్ళ వాళ్ళకి లిస్ట్ తయారు చేసి మన రేవంత్ రెడ్డి అని కొంతమంది మంత్రులు బాజాప్తా ప్రెస్ మీట్లలో కూడా చెప్పుకున్నారు. కానీ అప్పుడు జరిగింది వాళ్ళ చుట్టాలకు దగ్గర దగ్గర ఊర్లలో జరిగింది ఆడికే లాస్ట్. ఇంకా తర్వాత రైతు బంధు కానీ రుణమాఫీ కానీ అందాల్సిన వాళ్ళకు ఇంతవరకు అందిందే లేదు. కాబట్టి సాయం అందాల్సిన టైంలో చేయకుండా ఏదో సగం సగం చేసి మేము హామీ ఇచ్చినాం, మేము గెలిచినాం కదా, మేము ఆరు గ్యారంటీలు ఇచ్చినాం, మేము మార్పు తీసుకొస్తాం, మార్పు తీసుకొస్తామని మాట ఇచ్చారు. మీరు తీసుకొస్తున్న మార్పు ఇదేనా? కాంగ్రెస్కి ఎక్కువ శాతం ఓట్లు ఊర్లలో నుంచే పడ్డాయి. ఖుద్దు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు అది. ఎందుకని నమ్మిర్రు వాళ్ళు, గుడ్డిగా నమ్మిర్రు. కాంగ్రెస్ వస్తే అందరితో కాకుండా, అంటే పైసలు వృధా కాకుండా మాకు వస్తాయి కదా, తక్కువ ల్యాండ్ ఉన్న వాళ్ళకి మాకు వస్తాయి కదా, మాకు కనీసం న్యాయం జరుగుతుంది కదా అని నమ్మి ఓటేస్తే గద్దెనెక్కిన తర్వాత ఆ ఓటేసిన ప్రజలన్నీ మర్చిపోయి మీ మీ దగ్గర వాళ్ళకి, మీ చుట్టపోళ్ళకి, మీ కార్యకర్తలకి, వీళ్ళకి వీళ్ళకి వేస్తే వీళ్ళు ఓట్లేస్తేనేనా కాంగ్రెస్ గెలిచింది? ఈ విషయాన్ని గవర్నమెంట్ చాలా ఆలోచించాల్సిందే. ఎందుకంటే రైతులు అన్నోడు కష్టపడితేనే మనకి ఐదేళ్ళు నోట్లోకి వెళ్తాయి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రైతు బంధు రుణమాఫీ ఇచ్చింది, కానీ అంతకంటే ఎక్కువ ఇస్తాం మేము, అంతకంటే ఎక్కువ చేస్తామని ఊర్లలో ఉన్న రైతన్నలు నమ్మడం వల్లనే వీళ్ళకు ఓట్లు వేసారు. ఎక్కువ ఇస్తామని చెప్పారు కానీ ఉన్నదే దిక్కు లేకుండా పోయింది. ఆ ఎక్కువ ఇచ్చే సంగతి పక్కకు పెట్టారు, కనీసం వాళ్ళు ఎంత ఇచ్చిరో అంత నియమనే ఆడుకునే స్టేజ్కి వచ్చింది. ఇది ప్రతిపక్ష పార్టీలు చెప్తే ప్రజలు నమ్మకపోయేటోళ్ళేమో. అధికార పార్టీయే మీకు మార్చ్ థర్టీ ఫస్ట్ వరకల్లా డెడ్ లైన్, ఇంకా ఒకవేళ రైతు బంధు రుణమాఫీ పడకపోతే నా మెడలు కోసుకుంటాం, తలకాయలు ఇరిగిపోతాయి అని పెద్ద పెద్ద హామీలు పెద్ద పెద్ద సభలలో చెప్పినట్టు కాదు. ఇచ్చిన హామీ బరాబర్ నెరవేర్చాలి. ఎందుకంటే ఓటేసిన ప్రతి ఒక్కడికి అడిగే హక్కు ఉంటది, అడిగే హక్కు ఉంటది కాబట్టి మేము మీకోసం ఓటేసినాం, మిమ్మల్ని నమ్మి గెలిపించినాం, మాకు ఇచ్చిన హామీ నెరవేర్చరని ప్రతి ఒక్క రైతు ఇవాళ అడుక్కుంటు అడుక్కునే పరిస్థితికి వచ్చింది. కాబట్టి గవర్నమెంట్ ఇస్తామన్న రుణమాఫీ, రైతు బంధు ఏదైతుందో ఇవైతే ఇప్పట్లో జరిగేటట్టు లేదు. పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్న దాని ప్రకారం గవర్నమెంట్ దగ్గర నిధులు లేవని ఖుద్దు అధికార పార్టీలే అన్ని మీటింగ్లల్లా ప్రెస్ మీట్లలో ఒప్పుకుంటారు. ఎమ్మెల్యేస్ అయితే బాధ్యత చెప్తారు, ఎక్కడే మా రుణమాఫీ, ఎక్కడే మా రైతు బంధు, పైసలు లేవు, సర్కార్ తన పైసలు లేవు అని చెప్పేస్తారు. ఇక వాళ్ళు అట్లా చెప్పినాక కూడా మీరు ఇంకా ఆశలు పెట్టుకుంటామంటే అది మీ ఇష్టం. ఇంకో దిక్కు గవర్నమెంట్ కూడా ఇంకా ఇస్తాం ఇస్తాం ఇస్తామని నాంచుతుంది కదా, ఆ ఇచ్చే జల్దిస్తే పోయిన వ్యతిరేకత అయినా మళ్ళీ వస్తుందని ఆశిస్తుంది. ఈ వీడియో గవర్నమెంట్కి ఆపోజిట్ అయితే అస్సలకే కాదు. బయట పబ్లిక్ నమ్మి గవర్నమెంట్ని గెలిపించినందుకు గవర్నమెంట్ చేస్తున్న మోసాన్ని మాత్రమే వెలుగులోకి తీసుకొస్తుంది.